అయ్యా ఇదిగో మా ప్రాంతం ఒరిస్సాలో ఒక మారుమూల ప్రాంతము, మా ఊర్లో ఒక్కరు కూడా సువార్త అంగీకరించిన వారు లేరు, అనగా ఒక్కరు కూడా యేసు ప్రభుని నమ్మిన వారు లేరు. మా ఊర్లో ఎట్లాగైనా సువార్త చెప్పాలయ్యా, ఎట్లాగైనా మీటింగులు పెట్టాలి, నువ్వు వస్తే 3 రోజులు నేను సువార్త మీటింగులు పెడతాను, నువ్వు వచ్చి సువార్త చెప్పాలయ్యా అని చెప్పి. అమ్మ మీటింగ్ అంటే వస్తాను, కానీ ఆ ఊర్లో ఎవరు చర్చ లేదంటున్నావు, ఎవరు సువార్త ప్రకటించేవారు లేరంటున్నావు, ఎలా పోవాలయ్యా, ఎట్లా సువార్త ప్రకటించాలి మరంటే, నేను ఉన్నాను, మీరు వచ్చే ముందే ఊరంతా కూడా చాటుతాను, ఊరంతా కూడా చెప్తానంటే మరి డబ్బులు అవసరం కదమ్మా అంటే ఆమె చెప్పింది, ఇదిగో అయ్యా నేను ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఇంటి పనులు పాచి పనులు చేస్తాను, ఆ ఇంట్లో బోలు ఈ ఇంట్లో దోములు అన్ని చేస్తాను, ఇవన్నీ పనంతా కూడా చేసి 80,000 నేను సంపాదించాను, ఈ 80,000 తీసుకో, ఈ తీసుకొని 3 రోజులు మా ఊర్లో మీటింగ్ పెట్టని చెప్పిందట. అయితే మీటింగ్ పెడతానమ్మా, 80,000లో 3 రోజులు మీటింగ్ అవ్వదు కదా, సర్లే నేను చూస్తానంటే ఇంకొన్ని రోజులు టైం ఏంటి అయ్యా, దీన్ని 1,00,000 దాటి చేసి 1,00,000 రూపాయలు నీ చేతికి ఇస్తాను, 3 రోజులు నా ఇంట్లో సువార్త ప్రకటించాలి, మా ఊర్లో సువార్త ప్రకటించాలి అని చెప్పిందట. చెప్పిన తర్వాత పిఎస్ స్వామి గారు సరే అని చెప్పి ఆ ఒరిస్సా ప్రాంతంలో సువార్తను ప్రకటించారు. మొదటి రోజే భయంకరంగా వచ్చారు, కొట్టారు, తిట్టారు, మొత్తం మీటింగ్ అంతా కూడా నాశనం చేశారు. అప్పుడు ముసలమ్మ వచ్చిందంట, అయ్యా ఏమైందమ్మా మీటింగ్ పెడదామన్నావు కదా, ఆ వచ్చారు ఇంత ఇబ్బంది కలిగింది కదా, సరిపోతుందా మరి, ఒక్కరు సరిపోయింది కదా అంటే అమ్మన్నదంట, లేదయ్యా ఊర్లో పెడితే ఇబ్బంది కదా, ఊరు బయట అంట, ఈ గ్రౌండ్ బయట ఊరు బయట మనం పెట్టుకోవచ్చు, అక్కడికి నేను జనాలు తీసుకొని వస్తాను అని చెప్పిందంట. ఈ నడవలేని పరిస్థితిలో లేకుంటుకుంటూ మన ముసలి పరిస్థితిలో ఉన్న ఈమె ఇంటింటికి వెళ్ళి ఏం చెప్పింది తెలుసా, 2 రోజులు ఇంకా మీటింగులు ఉన్నాయి, మీ ఇంట్లో ఒక్కరు కూడా భోజనం వండుకోవద్దు, బ్రేక్ఫాస్ట్ ఆన్నే, లంచ్ ఆన్నే, డిన్నర్ ఆన్నే, మీ ఇంట్లో అసలు పొయ్యి వెలిగించొద్దని చెప్పిందంట. మీ ఇంట్లో అసలు పొయ్యి వెలిగించొద్దు, మీరు అందరు అక్కడికి వచ్చేయాలి అని చెప్తే తెల్లారి వచ్చేసరికి ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా భోజనం కోసం అక్కడికి వెళ్ళిపోయారు. పొద్దున్న వాక్యం విన్నారు, మధ్యాహ్నం వాక్యం విన్నారు, సాయంత్రం వాక్యం విన్నారు. 3 రోజులు మీటింగ్ అద్భుతంగా జరిగిపోయాయి. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ ఊర్లో ఒక డాక్టర్ వచ్చాడు. డాక్టర్ వచ్చి పిఎస్ స్వామి గారి దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను చాలా క్షమించాలి, ఎంతో ఆకతాయిలు అంటే దేవుడు ఎవరో తెలియనటువంటి వాళ్ళు వచ్చి ఇంత ఇబ్బంది కలిగించారు, మాకు దేవుడు అంటే ఇష్టమే, నేను డాక్టర్ని, కొద్ది బీజ లేదు భువనేశ్వర్లో నా హాస్పిటల్ ఉంటది, కానీ ఊర్లో నేను ఉన్నాను, మీరు వచ్చి మీకు ఇష్టమైతే నా ఇంట్లో మీరు ప్రార్థన పెట్టండి అని చెప్పి ఆయన సాక్ష్యం ఇచ్చి ఆ ఇంట్లో ప్రార్థన పెడితే ఆ గ్రామంలో సంఘం స్థాపించబడింది కదా. ఎలా జరిగింది? సువార్త ప్రకటించలేని, అసలు క్రైస్తవుడే లేనటువంటి, క్రైస్తవుడు పేరే లేనటువంటి ఒక గ్రామములో సంఘం స్థాపించబడడానికి కారణం ఒక ప్రేమతో, దేవుడంటే ప్రేమతో కూడిన ఒక ముసలి ఆమె యొక్క ప్రయాస ఒక గ్రామంలో సంఘం స్థాపించ.